వద్దు
నాకు రావట్లేదు.
బటర్ఫ్లై చెప్పైతే.
పిట్ట పిట్ట ఒకసారి చెప్పు, ఇంకా నేను చెప్తా.
వద్దు.
Butterfly butterfly
Butterfly butterfly వేరాని butterfly రౌండ్గా తిరుగుతుంది,
రౌండ్గా తిరుగు.
వేరే ఏంది రివర్స్ కొత్త చెప్పు.
వేలాడి తిరుగుతుంది. వచ్చిన గార్డెన్ డాన్సింగ్ డాన్సింగ్ పెద్ద పెద్ద బటర్ఫ్లై రోడి రోడి బటర్ఫ్లై.
ఇంకా
ఇంకా ఏం చెప్పుడు, ఇంకేం చెప్పు.
బంతి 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 ఒక్కటి.
బంతి బంతి అది నా బంతి.
ఆ,
బంతి బంతి అది నా బంతి.
అది
ఇంకా చెప్పు మ్యా.
బొమ్మకి
బంతి బంతి ఇంకా బొమ్మ
బంతి బంతి అది నా బంతి.
తి
చెప్పు చెప్పు.
ఆ, చెప్పు.
క
అది నా బంతి.
ఆ, అది
చెప్పతీయమ్మ.
చెప్పు మే.
నా బంతి,
అది నా బంతి.
అది నా బంతి. కాయలేవు
కాళ్ళు లేవు,
కా చెప్పిందిలే. కాళ్ళు లేవు,
చేతి ఏవు, గుండని పొత్త
చేతులు లేవు.
ఉమ్,
పొత్త నిండు గాలి ఎలకలు పోతే ఎగురుతూరు.
ఆ, ఎగురు దూకు.
ఏ అందరు పలకండి,
ఆ,
ఎవరెవరు పలకాలి?
మేడం ఏమంటది?
అందరు పలకండి.
హాయ్ చెప్పు. మేడం ఏమంటది?
హాయ్ పిల్లలు.
హాయ్ పిల్లలు.
అయ్యొద్దు, అయ్యొద్దే వద్దు.
నాకు ఇంకొక రేమ్స్ కావాలి. ఆ,
ఇక్కడ దొరికింది, ఇక్కడ దొరికింది, ఎవరో దొరికింది.
ఆ.
పోసుకొని తిన్నాడు, కడుపు నొప్పి చేసింది, పొట్ట నిండా గాలి,
ఏయ్ కడుపు నొప్పి లేచింది,
కడుపు నొప్పి చేసింది. డాక్టర్కి ఫోను చెయ్యండి, కొత్త కొత్తాడు, పప్పు తీస్తాడు, కూర్చోపెడతారు. Good morning, good bye, good bye చెప్తారు.
good bye చెప్తాడు.
పిట్ట పిట్ట చెప్పు.
మా అది చెప్పు. బుర్రు పిట్ట బుర్రు పిట్ట బుర్రు పిట్ట బుర్రు పిట్ట.
ఆ, నా
నీకు ఇందాక చెప్పింది కదా,
అది పిట్ట పిట్ట, ఇది బుర్రు పిట్ట.
బుర్ర పిట్ట బుర్ర
నీకొద్దు ఇంకా.
ఆ బుర్రు పిట్ట చెప్ప.
పిట్ట
బులి పిట్ట బులి పిట్ట కొట్టేవన్నది,
తురుమన్నది
తుయమన్నది, పరమేశ్వరి చెయ్యనని అత్త తెచ్చిన కొత్త చీర కట్టుకోను అన్నది, ఆ చీర పెట్టుకోవాలి
ఏయ్, నేను తెచ్చిన పూలు పెట్టుకో.
పెట్టుకో. నేను చెప్పింది
ఆ, చెప్పు.
పెట్టుకోవాలంట.
ఇంకా
శనక్కాయ ముక్కలు తింటారంట,
మొగుడు చేత మూట కేలు తింటుందంట.
ముద్దకాయ తింటానంట.
శనక్కింపులు తింటా.
ఈ అమ్మ కొట్టింది నాయన.
పడకుమా పడకుమా.
అమ్మ పలుకుతా పలుకుతా.
మీ మేడము ఇంకోటి చెప్పిల్లా, అది మా ఊ, అది మా ఊరు. ఏంది మా నాకు రాలే.
అరువు అరువు మా ఊరు అలి చూచే అటు చూచే పంట పొలాలు, ఇటు చూచే ఇయ్య వరసలు,
ఆ అదిగో అదిగో మా ఊరు, అందమైనది మా ఊరు. చెప్పుగా
అందమైనది మా ఊరు. ఏ అంత చెప్పు.
నాకు చెప్తుంది మా నిద్ర.
తోమాలి, పయ్యం బాగా తోమాలి.
ఏం తోమాలి? ఆ.
నువ్వేం చేయాలి?
గ్లాసుడు పాలు తాగాలి, చక్కగా స్నానం చేయాలి,
చక్కగా స్నానము చేయాలి, చక్కగా అన్నం తినాలి, చక్క చక్క బాలకి చెయ్యాలి,
గురువుకు దండం పెట్టాలి,
గుండుకు దండం పెట్టాలి,
గుండుకు దండమే.
గురువుకు దండం పెట్టాలి, ఆడుతూ పాడుతూ నేరవాలి,
ఆటు పాటు నేర్వాలి,
అందరి శబాసని మెచ్చాలి.
అందరి శవదు మెచ్చాలి, అందరి శ్రమ మెచ్చాలి. ఏ వన్ టూ చెప్పు, వన్ టూ చెప్ప.
అబ్బా ఏం పెద్ద మేడం అయిందమ్మా.
N N N
A for
A for Apple అది చెప్పు.
N N two I A two.
N one టూనా? A two.
May June July August చెప్తున్నా కదా.
నువ్వు సరిగ్గా చెప్పట్లే, మళ్ళీ చెప్పు.
May June July August September. May June July August September.
October November December. October October November.
May June July.
మళ్ళీ చెప్పు, నేను పలుకుతా చెప్పు ఫస్ట్ నుంచి చిన్నగా చిన్నగా
ఏ
నువ్వు తప్పే చెప్తున్నావు అన్నీ,
చెప్పు, చిన్నగా చెప్పు.
రాంగ్ చెప్తున్నావు, కరెక్ట్ చెప్పాలి.
పిత్తా పిత్తా పసేరంగకు అకంకి తినకు మనాల బిడ్డలు మనాల బిడ్డలు అమ్మల కసి నేనము దయ్యాన్ని.
దయ్యానివా నువ్వు? దయ్యానివా నువ్వు?
కీర్తి కీర్తి ఆ ఎవరు ఎవరమ్మ బండిలో చెప్పు.
ఎవరమ్మ బండి రోజు పూతలకు చిక్కు చిక్కుమా ఎక్కడికయ్యా అమ్మ సరుకాంగేయను.
అవునే మళ్ళీ చెప్పు, సరిగ్గా చెప్పలే, నీది అర్థం కాలే.
ఎవరమ్మ బండి
ఎవరమ్మ బండిలో రోజు పూత చెప్పని
ఎవరు
ఎవరు తలరలో
రోజు పూతలకు చిక్కు చిక్కు మారి చిక్కు చిక్కు మారి ఎక్కడికయ్యా అమ్మ
మరి ఎక్కడికమ్మ వెళ్తున్నావు?
చదువుకోలేతున్నా
చదువు.
చదువుకొని వెళ్తున్నా.
ఏం చదువుకోవడానికి వెళ్తున్నావు?
చదువుకొని వెళ్తున్నా.
చదువుకో
జనవరి ఫిబ్రవరి.
స- జనవరి ఫిబ్రవరి చదువుకోవడానికి వెళ్తున్నా అని చెప్పు. ఏబిసిడీలు చదువుకోవడానికి పో.
కీర్తి ఏ
ముందు వన్ టూ చెప్పు.
ఉమ్, సరే.
వన్
జరుగుతుందా?
వన్ చెప్పు.
అమ్మా.
వన్ చెప్పు.
చెప్తా చెప్తా.
One
one
One two three four three
two three four three four
మళ్ళీ త్రీనేనా?
four
five
five six seven eight nine ten.
five six seven eight nine ten.
పా పలుకు.
పలుకుతున్నా.
ఆ, మళ్ళీ చెప్పు.
జా జానీ
పాప
ఫస్ట్ నుంచి.
జానీ చెప్పు.
పా చెప్తున్నా.
ఆ, చెప్పు First.
Johnny Johnny.
Johnny Johnny yes papa, eating sugar no papa,
Telling
telling lies no papa, open your mouth ఆహా.
అది చెప్పు. ఇంకేంటి?
యాభై రావే కొండెక్కి రావే మంచి పూచావే అన్నీ తెచ్చి పిన్న బంగారు బియ్యం.
అబ్బా, బంగారు తల్లికి ఇయ్యాలంట.
మేక అదేంటి? చిట్టి చిట్టి మిరియాలు చెప్పు.
చిట్టి చిట్టి మెయ్యలు పుట్ట మీద పోసి,
చిట్టి చిట్టి మిరియాలు చిట్టి కింద పోసి,
చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి బొమ్మడిల్లు కట్టి బొమ్మడింకు పుయ్య పోసి బొమ్మ తరకు నూనె అయ్యో
గట్టిగా చెప్పు.
బొమ్మ తలకు నూనె లేక
బొమ్మ తరకు నూనె రాక అయ్యవా ఇంటికి చెయ్యకపోతే నా కాయ గయ్య గయు గయు మన్ని
అల్లవారి కుక్క బొవ్వు అనొద్దు. ఇంకా చెప్పు.
నా కాలు కుక్క బో బో అని ఇంకేం చెప్పాలి?
నా తలకాయ చెప్పు.
ఇంకేమొచ్చు నీకు?
ఇంకేం చెప్పాలి?
నీకేమొచ్చో చెప్పు.
మంగే మేక మేక కాలుకయ్య తోటకయ్య బుజ్జి మేక బుజ్జి మేక
మేక మేక మేక బుజ్జి మేక.
ఏమి క్రియేట్ చేసి చెప్తుంది.
బుజ్జి మేక బుజ్జి మేక కాలుకయ్య తోట పూతలకయ్య.
అదే రోజా పువ్వు తలకు వచ్చింది మళ్ళీ ఎవరు
రోజు బుక్కెళ్ళింది అది.
మేక చెప్పంటే మేక మేక యాడి వేయాలి.
అది మీకు రాదు,
నాకు రాదు.
ఏం రాదు నీకు?
గుర్తులేదులే. ఉంది. బుజ్జి మేక బుజ్జి మేక ఏడే వెళ్ళావు? రాజుగారి తోటలోన మేతకెళ్ళాను. రాజుగారి తోటలోన ఏమి చూసావు? రాణిగారి పూల చెట్లు సొగసు చూశాను అని చెప్పేది లేదా?
ఊగదు.
పూల చెట్లు చూసి నువ్వు ఏమి చూ
మేక మేక.
రాదు.
పూల చెట్లు
నీ మాటలు అసలు నేను ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఇంక ఎప్పుడు అంటూలేనా?
రైస్ చెప్పలేదు. వంటలు వంటలు మాకు రా వంటలు.
దా.
నువ్వు వేరే మంచి కథ ఏమన్నా చెప్పు అయితే.
మంచి కథ చెప్తా చెప్తా.
ఆ, చెప్పు.
ఏం కథ నాకు చెప్పు.
ఏ
ఏలేనా మళ్ళీ ఏకొచ్చినావా?
ఇది ఇదేంటి అక్క పిల్ల?
కంట పోతుంటే ఒకరోజు ఒక పెద్ద రాయి వచ్చింది.
నలుగురు.
టమాటకాయ తొక్కేసింది.
ఆ, తొక్కేసింది టమాటకాయని.
నన్ను అంటే వేసుకుంటూ పోతే ఒకరోజు ఒక ఒకటి అలా వచ్చి అలా వచ్చి టమాటా కాయని తొక్కేసి రాణి వచ్చింది.
ఆ, కూర్చున్నానా? ఆ, ఆ, ఆ. లారీ టమాటకాయని తొక్కేసింది. తర్వాత
వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేసిండ్రు?
ఏడ్చింది.
ఎట్ట ఏడుచుండ్రు?
ఐస్ క్రీమ్ ఏమైంది?
ఐస్ క్రీమ్ కచ్చి ఎండ
కరిగిపోయింది.
ఆహా, చెప్తుంది ఎండకని.
ఎండకు కరిగిపోయింది.
ఆ, కరిగిపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేసినాయి?
ఆ.
ఏడుస్తుంది.
ఆ, ఏడ్చి మళ్ళీ యాడికి పోయినరు.
ఎట్ట ఏడ్చిండ్రు?
మళ్ళీ కొంచెం ముందు పోయినాక బంగాళదుంప ఏమైంది?
బంగాళదుంప చచ్చిపోయింది.
ఏమైంది?
చచ్చిపోయింది.
ఎట్లా చచ్చిపోయింది?
డాడీ వచ్చి
పెద్ద రాయి, బండరాయి.
బండరాయి వచ్చి టమాటా కాయ తొక్కేసి చచ్చిపోయింది.
ఆవ్.